మంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నా, డిపార్ట్మెంట్ మీద దృష్టి పెట్టండి. డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో గమనించుకోండి. మీ మొదటి సంతకానికి ఈ రోజు వరకు దిక్కులేదు. అదే ఏఎన్ఎంల కోసం ఈ రోజు ఎదురు చూస్తున్నారు. హాస్టల్స్లో ఏం జరుగుతుందో చూసుకోండి. విద్యార్థులు చచ్చిపోతున్నారు. మైనర్ బాలిక మీద రేప్ జరిగి తర్వాత ఆ అమ్మాయి చనిపోయింది. చక్కగా బెయిల్ మీద తిరిగాడు. గిరిజన సంక్షేమ గర్ల్స్ హాస్టల్స్లో ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూడండి. ఆడపిల్లల్ని నైట్ టైము ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు తీసుకెళ్తున్నారు? దీనికి సమాధానం చెప్పండి. మహిళా ఎమ్మెల్యే కదా, ఆడపిల్లల్ని నైట్ టైం ఎందుకు హాస్పిటల్కి, అది కూడా ప్రైవేట్ హాస్పిటల్కి? అక్కడ ఎదురుగుండా పిహెచ్సి ఉండగా అక్కడ వదిలేసి, కురుపాం సిహెచ్సి ఉండగా అక్కడ వదిలేసి, ఒకవేళ అంతకన్నా మేజర్ అయితే ఏరియా హాస్పిటల్ వదిలేసి సీక్రెట్గా ప్రైవేట్ హాస్పిటల్లో ఏం జరుగుతుంది? తిరుమల తిరుపతి దేవస్థానం గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో మేం చిందులేయలేదు. విమర్శించాలంటే చాలా ఉన్నాయి. గౌరవంగా మీరు సద్విమర్శ చేయండి, మేము చక్కగా తీసుకుంటాం. అంతే తప్ప మేమేసిన రోడ్లు మీరే ఈ రోజు మీరు వచ్చి ఓపెన్ చేసి మీ అభివృద్ధి అని చెప్పొద్దు. నేను ఒకటే కోరుతున్నా, మీరు 90 కోట్లు తెచ్చామన్నారు, 70 రోడ్లు తెచ్చామన్నారు, ప్రొసీడింగ్స్ చూపించండి. మీరు ఓపెన్ చేసినటువంటి రోడ్డు అన్నింటికి టెక్నికల్ శాంక్షన్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మీరు తెచ్చారని చెప్పండి, మీ కృషి అని చెప్పండి. ఈ రోజు ఇలాంటి నీతి మాలినటువంటి రాజకీయాలు చేయొద్దు. ఒకటే హెచ్చరిస్తున్నాం, ఎమ్మెల్యే గారికి గాని ఎవరికైనా సరే మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడకండి. ఏది పడితే అది మాట్లాడితే మాత్రం పరిణామాలు ఇలాగే ఉంటాయి.